రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
కాదు, కొండ మీదకి ఏం నాలో లేంది.
కొండకి పద్దెనిమిది పూట, కొండకి పద్దెనిమిది పూట మీరు.
పొద్దున్నే పొద్దున్నే రావచ్చా?
ఎంత నుంచి ఎంతవరకు?
ఎంతవరకు?
రెండు వరకు రెండు వరకే.
మధ్యాహ్నం 2 వరకు.
అమ్మాయిలు కూడా వెళ్ళనా 2 వరకు?
అమ్మాయిలు
అమ్మాయిలే, ఓన్లీ అబ్బాయిలు మాత్రమే అలో.
అంటే
అంటే ఆ పైగానే ఎక్కనిస్తారా, ఈ కింద గుడి వరకేనా?
పై కూడా పంపించాం మా అబ్బాయిలు అయితేనే.
అబ్బాయిలు అయితేనే 2 లోపలైతే పై వరకు పంపిస్తారు.
ఫ్యామిలీ అయితే?
ఫ్యామిలీ అయితే
ఫ్యామిలీ కూడా.
ఫ్యామిలీ కానీ లేదా? ఓకేనా. Hi friends, welcome to another video. ఈ వీడియో ఏమంటే గుర్రంకొండ కోట మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, గుర్రంకొండ కోట దగ్గరికి అయితే మనం చేరిపోయినాము. ఈరోజు ఈ కోట చరిత్ర, దీనికి ఎట్లా చేరుకోవాలనేది ఈ వీడియోలో మొత్తం అయితే చర్చించుకుందాం. ఇప్పుడు మనం గుర్రంకొండ కోట ఎంట్రన్స్లో ఉన్నాం. చూస్తున్నారు కదా, భారీ గేట్గానే ఉంది స్టార్టింగ్. అట్లే పురాతన కట్టడాలైనా గోడ చూడండి ఎట్టుందో, ఎంతెంత పెద్ద రాళ్ళు ఆ కాలంలోనే ఎట్లా కట్టినారో. ఇప్పుడు మనం గుర్రంకొండకు చేరుకోవాలంటే మీరు ఫస్ట్గా మదనపల్లికి చేరుకోవాలా, లేకంటే కడపకు చేరుకోవాలా. సేమ్ రెడ్డమ్మ కొండ ఉంది కదా, రెడ్డమ్మ కొండ అయిపోతానట్లే గుర్రంకొండ వస్తుంది మీరు కడప నుంచి వస్తే. లేదా మదనపల్లి బెంగళూరు సైడ్ నుంచి వస్తే మీరు మదనపల్లి అయిపోతానట్లే గుర్రంకొండ వస్తుంది. గుర్రంకొండ ఏ బస్సులైనా స్టాపింగ్ ఉండదు, ఇక్కడ దిగచ్చు. కానీ మీరు నైట్ ఇక్కడనే స్టే చేయాలనుకుంటే ఇక్కడ వసతి సౌకర్యం అయితే లేదు, ఏమి హోటల్స్ ఏమీ లేవు ఇక్కడ. మీరు మదనపల్లిలోనే స్టే చేయాల్సి ఉంటుంది. డే టైంలో ఇక్కడికి వచ్చి చూసుకొని మళ్ళీ వెళ్ళిపోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా స్ట్రైట్ కొండ, ఆ కొండ అయితే 500 అడుగులు ఎత్తు ఉంటుంది. చుట్టూ చుట్టూ మొత్తం స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఈ ఒక్క సైడ్ మాత్రమే ఉంటుంది. ఇదంతా లోపల చాలా మసీదులు, మన మామూలు హిందూ దేవాలయాలు అన్నీ ఉన్నాయంట ఆ కాలంలోనే. ఇది లాస్ట్ టిప్పు సుల్తాన్ చేతిలోకి వచ్చిన తర్వాత ఇంకా ఆయన వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా ఘోరంగా అయిపోయింది. అంతకుముందు అయితే దీన్ని రాయలు, చాణక్యులు, చోళులు అందరూ అయితే పరిపాలించినారు. ఇది చంద్రగిరి కోట ఆస్థానం ఉంది కదా, మన చంద్రగిరి కోట, దాని అధీనంలోగా ఉండింది కొన్ని రోజులు. ఇప్పుడు మనం కోట లోపలికి వెళ్ళిపోదాం. స్టార్టింగ్ మీకు రంగిని మహల్ అని వస్తుంది, అది చూపిస్తా. అలాగే మన హిందూ దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంగా ఉంది పైన, అది కానీ చూపిస్తా. కొండపైకి అయితే ఇప్పుడు బాగా ఎండ కాస్తుంది కాబట్టి ఈ టైంలో కొండపైకి అయితే చేరుకోలేము. ఏదో ఒక రోజు మనం డ్రోన్ కొన్నప్పుడైతే పైకి పోయి మీకు డ్రోన్ షాట్లు అన్నీ క్లియర్గా అయితే చూపిస్తా. ఇప్పుడైతే రంగిని మహల్ చూసేద్దాం రండి. లోపలికి వచ్చేదానికి ఏమి ఎంట్రీ టికెట్ ఏం తీసుకునే పనిలే, మీరు ఫ్రీగానే వచ్చేయచ్చు. చూడండి మొత్తం దావలు ఉంటాయి. లేడీస్కి అయితే ఎంట్రీ లేదన్నాడు ఆయన. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇప్పుడు ఉందో లేదో మీకు ఒక క్లారిటీ ఇస్తా. ఇది మామూలు జాతీయ జెండా కట్టేదానికి పెట్టినారు, జెండా అయితే తీసేసినారేమో మళ్ళీ. అమ్మాయిలకి ఎంట్రీ లేదా ఇక్కడ? అమ్మాయిలకి ఎంట్రీ లేదు. ఆదివారం కానీ లేదా? ఎప్పుడు ఎంట్రీ లేదు అమ్మాయిలకి.
కెమెరా కెమెరా.
ఈ కింద వరకు ఈ కింద వరకు ఇక్కడ అమ్మాయిలకి ఎంట్రీ లేదా?
కింద వరకు లేదు.
ఓకే అన్న, అందుకే కన్ఫర్మేషన్ కోసం. ఇదే రంగిని మహల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎప్పుడో 17, 16వ శతాబ్దంలోనే ఓ రేంజ్లో కట్టినారు చూడండి. దూలాలు ఇవంతా చెక్కవి, ఇంకా చెక్కు చెదిరిపోకన్నా ఎట్లున్నాయో. ఇది back side, Rangini Mahal back side. ఇది మీకు ఫ్రంట్ సైడ్ కానీ చూపిస్తా. లోపలైతే అసలు మీకు ఇది పురాతన కట్టడమా అన్నిట్లయితే ఉండదు. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి ఆ కాలంలోనే. ఇప్పుడు మనము ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళకే ఇల్లు మనం కట్టిన ఇల్లులన్నీ క్రాకులు నెర్రులు కొట్టేసి అంతా పెచ్చులన్నీ ఊడిపోతున్నాయి. ఇది చూడండి, ఎక్కడే కానీ నెర్రు కొట్టిందని చూడండి గోడ, ఇంత పెద్ద గోడ ఉంది కదా, ఎక్కడే కానీ చిన్న నెర్రు కొట్టింలా, అంత నీట్గా ఉంది. ఇప్పుడు వందల సంవత్సరాలు. ఈ టిప్పు సుల్తాన్ ఉన్నారు కదా, ఈయన గురించి మాట్లాడుకుంటే అప్పుడు మనం రెడ్డమ్మ కొండ వీడియోలో మాట్లాడుకున్నాం కదా, రెడ్డమ్మ తల్లి మీద మనసు పడి వాళ్ళ సైనికులు పంపించినాడని. ఈయనే ఈ కోట ఈయన ఆధీనంలో ఉన్నప్పుడే, ఈ టిప్పు సుల్తాన్ ఆధీనంలో ఉన్నప్పుడే ఆ దాని పాత ఉండి అట్లా జరిగిందనమాట. అది తర్వాత భయపడిపోయినాడు అనుకోండి, అది వేరే విషయం. ఇది బ్యాక్ సైడు మొత్తం డోర్లు అన్నీ లాక్ చేసేసినారు. బ్యాక్ సైడ్ నుంచి ఓపెన్ చేసే పని లేకుండా లోపల చెక్క కొట్టేసినారు డోర్లకి, ఓపెన్ చేసేయట్లేదు. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉంది చూడండి, మామూలు గడ్డపార తెచ్చి పగలగొట్టినా పగలగొట్టలేదు దీన్ని, ఎంత స్ట్రాంగ్ ఉంది ఇది. ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్కి అయితే వెళ్ళిపోదాం. ఫ్రంట్ సైడ్ మీకు వాళ్ళ గుర్రాలు కట్టేసుకునేదానికి, ఏనుగులు కట్టేసుకునేదానికి ఏదో ఉన్నది, అది ఎంత చూపిస్తాను, నీట్గా అట్లే ఉంది. ఇప్పుడే మనకు స్పెషల్ దర్శనం అంట. ఇది స్పెషల్ దర్శనం అంటే ఏం లే, ఇంకా ఇప్పుడు కెమెరా తీస్తే 25 రూపాయలు అయితే టికెట్ తీసుకోవాలంట. పైకి పోంలే, పైకి గుడి దగ్గరగా పోకూడదా? ఈ కిందనేనా? 25 రూపాయలు బొక్క దీనికి. ఆ పైన గుడి ఉంది, గుడి దగ్గరగా పోకూడదంట. ఆయన చెప్తాండేది ఏమంటే, బయట లాస్ట్ వీక్ ఎప్పుడో లాస్ట్ మంత్ ఎవరినో అమ్మాయిని పిలుచుకొని వచ్చి పైన కొండ చూస్తుంటారు కదా, ఆ కొండ మీద పిలుచుకొని చంపేసినారని ఆయన చెప్తున్నాడు. అందుకే అమ్మాయిలకి ఎంట్రీ లేదంట, మనకు కానీ పైకి వేయక ఎంట్రీ లేదు. ఈ కింద ఉంది కదా ఈ రంగిని మహల్, ఈ చుట్టుపక్కల అయితే చూసుకొని పోవచ్చు. ఇది చూసిన దానికి కానీ కెమెరా ఎత్తుకొస్తే 25 రూపాయలు టికెట్ తీసుకోవాలంట. అది ఫస్ట్ టైం మాకు టికెట్ గురించి చెప్పినాడు. అయినా ఇది చూడండి, ఎర్రమన్నుతో కట్టిన గోడలు ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే అంత స్ట్రాంగ్ ఉన్నాయి. ఇది కొందరు దీన్ని జైలు అంటారు, లోపల నుంచి చూపి కొందరు జైలు అంటారు, కొందరు వంటగది అంటారు దీన్ని. పైనంతా ఎగిరిపోయింది, ఇది మాత్రం అరుగుంది. ఇది జైల్లో మళ్ళీ ఖైదీలు పనుకునే దానికి వేసినారు, లేకుంటే వంటశాలలో నాకు తెలియదు, మీకేమైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఈ పక్కన కానీ ఇంకోటి ఉంది, అలాగే చూపిస్తారండి.
ఇది కానీ సేమ్ అంతే. ఇది మళ్ళీ అందరూ జైలు అంటారు, కొందరు వంటశాల అంటారు. చూడండి, మామూలు ఇంట్లో పెడతాం కదా పగ్గూడు, ఆ పగ్గూడు లాగుంది. అంతా నెర్రులు కొట్టేసింది ఇది. ఇది మాత్రం అది రంగిని మహల్ చూస్తారా, అది నీట్గా ఉంది, కానీ ఇది నెర్రులు కొట్టేసింది. ఎందుకంటే సిమెంట్ వాడినారు దీనికి. <laughs> ఇది మొత్తము. ఇంకా అక్కడంతా లోపలికల్లా ఏం లేదు, ఊరికే దావలు పెట్టినారు అంతే. ఇప్పుడు రంగిని మహల్ పైకి అయితే ఎక్కేద్దాం మనం. ఆ ముందర చూస్తాంటారు కదా, అది రంగిని మహల్ ఫ్రంట్ సైడ్ అనమాట. ఇట్లా ఎదురుగానే ఇక్కడ గుర్రం ఉంటుంది. ఇది నవాబు గుర్రం అంటారు. నవాబు గుర్రము సమాధి. ఇది గుర్రం చనిపోయింటే ఇక్కడ వేసినారని చెప్తారు. పైన కల్లా అయితే ఇది బృందావనం కడతారు కదా మామూలు చనిపోయిన దానికి, చిన్న గోరీలాగా ఉంది చూడండి. మామూలు ముస్లిం వాళ్ళు గోరీ ఇట్లే కదా కడతారు, ఇట్లా పొడుగుగా, సేమ్ అట్లే గోరీలాగా ఉంది చూడండి. ఇది గుర్రం కోసం కట్టిన గోరీ. వాళ్ళు నవాబులది గుర్రం కాబట్టి ఆ స్టైల్లో కట్టినారని చెప్తారబ్బా. ఇంక మనం డైరెక్ట్ రంగిని మహల్కి వెళ్ళిపోదాం. ఇట్లా దావుందా, ఈ దావంటే స్ట్రైట్గా పోతే ముందర లెఫ్ట్ పోతే పైన కోటపైకి అయితే వెళ్ళిపోతాము. అట్లా లేకుండా రైట్ పోతే నరసింహస్వామి గుడి ఉంది, ఆ గుడి దగ్గరకు పోతే పోతాం. ఇప్పుడు మనకు ఆయన చెప్పిన విషయం ఏమంటే, ఆ పైకి కానీ పోద్దండి అన్న ప్లీజ్, నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పినాడు. వద్దు, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం, మనం పైకి లేకున్నా ఈ రంగిని మహల్ ఫ్రంట్ సైడ్ అయితే మీకు చూపిస్తా. కానీ ఏదో ఒక రోజు పర్మిషన్ అయినా తీసుకొని మనకు డ్రోన్ ఉన్నప్పుడు అయితే కొండపైకి ఎక్కి మీకు డ్రోన్ షాట్స్ అన్నీ చూపిస్తా క్లియర్గా. ఈ కింద రూమ్ ఉన్నాయా, ఈ రూమ్ అంతా లాక్ చేసి పాడైనారు. పైన లాక్ చేసినారు, లోపలికి ఏం పాలేము. ఇది చూడండి, ఇది గుర్రాలు కట్టేసేది, ఇంత స్ట్రాంగ్ ఉంది చూడండి. ఇంకా పోయినలా ఆ పక్క ఒకటి ఉంది. రెండు గుర్రాలు కట్టేసేదానికి పెట్టుకునేవి ఇవి. ఈ మెట్లంతా రాతి కట్టడాలు, మొత్తం రాతితో కట్టిన మెట్లు ఇవి. అక్కడక్కడ కొంచెం శిథిలావస్థకైతే చేరిపోయింది ఆల్మోస్ట్. ఇంకేమైనా దీన్ని పట్టించుకుంటే గవర్నమెంట్ ఏమైనా మళ్ళా పూర్వవైభవం వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది రంగిని మహల్ కదా. ఇట్లా ముందుకు వచ్చి చూస్తే కరెక్ట్గా గుర్రంకొండ కోట పైన పైన కనిపిస్తుంది చూడండి. పైన కల్లా కానీ కొన్ని రూములు ఉన్నాయంట, మసీదులు ఇవి రూములు అవి ఉన్నాయి. మీకు అవంతా నేను డ్రోన్ ఉన్నప్పుడు డ్రోన్ షాట్లో క్లియర్గా పైన అయితే ఒకరోజు పర్మిషన్ తీసుకుని పోదాము, ఎక్స్ప్లోర్ చేసి చూపించేస్తా. చూడండి, మీకు కోట అంతా కనపడుతుంది చుట్టూ గోడలాగా. ఇట్లే ఎక్కిపోవాలా. సుమారు పాటలు అయితే ఎక్కలేరు, ఇదైతే క్లియరు. ఆల్రెడీ నేను ఒకసారి ఎక్కినా, కిందికి దిగి వచ్చినా లేదో సుమారు 10 వాటర్ ప్యాకెట్లు లాగేసిన. ఇది చూడండి, అంతా లోపలికి ఎవరు పోకన్నా ఇది రేణుగా ఈ కంపలు ఉంటాయి కదా, ఆ కంపలు అయితే పెట్టినారు. మనం లోపల బాకన్నా ఉన్నా కానీ మేము మీకైతే లోపల చూపిస్తాను నేను ఇప్పుడు.
చూడండి, ఇది లోపల పైన చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి. యాడే కానీ ఒక క్రాక్ చూపిస్తే లైఫ్ టైం సెటిల్మెంట్. యాడే కానీ లేదు చూడండి. ఆ కాలంలోనే ఎట్లా కట్టినారు. ఇవంతా చెక్క దూలాలన్నమాట. కిటికీలు అన్నీ అట్లే ఉన్నాయి. లోపల పోతే ఇంకా గొబ్బు పెట్టించేస్తారని చెప్పేసి అలో లేదంతే, ఇట్లా పెట్టేసినారు. ఇది కింద ఇది. నెక్స్ట్ ఇవి ఇంకా మొత్తం అన్నీ లాక్ చేసేసినారు. ఇక్కడ కిటికీలు పగిలిపోయినాయి కాబట్టి మీకు చూపించేదానికి కొంచెం వీలుంది అంతే. ఇది చూడు, స్నానం గది ఇది ఆడుంది కదా స్నానం. పాతకాలంలో అట్లే ఉండే స్నానపు గది అది. అంటే స్నానం చేసేది, బట్టలు ఉతికేది ఆడ. ఇది ఒక రూమ్కి ఒక రూమ్కు లోపల కల్లా చూడండి లింక్ ఉంది, దీనికి లింక్ ఉందా. ఇంక ఇటు నుంచి ఇట్లా వస్తే దీనికి లింక్ ఉంటుంది చూడండి. ఇది మొత్తం హాల్ లాగా ఉంది. ఆడ మీకు చూపించింది స్నానపు గది. ఇదంతా హాల్ లాగా ఉంది. ఇంకా ఈ పక్క ఒక రూమ్ ఉంది, దానికి లింక్ ఉన్నది చూడండి. ఇంకా పైన ఇవైతే మొత్తము శిథిలావస్థకైతే ఆల్మోస్ట్ చేరిపోయినాయి. చూసే పనిలే, మొత్తం పగిలిపోయినాయి చెక్కలన్నీ. పైనంతా చూడండి ఇటుక పిల్లలు ఉంటాయి కదా, ఇటుక పిల్లలు చిన్న చిన్న ఇటుక పిల్లలు లాగా పేర్చి పెట్టినారు చూడండి. గ్యాపులు గ్యాపులు ఉన్నాయి. అయినా ఈ కట్టి చూడండి, మామూలు నుసి పట్ట కన్నా ఎన్ని వందల సంవత్సరాలు అయితే అన్నా కానీ నుసి పట్ట కన్నా ఇంత స్ట్రాంగ్గా ఉందంటే గ్రేట్ అబ్బా. అసలు ఏం కట్టో ఏమో మళ్ళీ ఇది చూడండి. ఇదే రంగిని మహల్. ఇప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటా ఉన్నా, ఈరోజు అయితే టైం వచ్చింది. అటు చూస్తాను రా, అది Gurramkonda, Rangini Mahal front side. Rangamahal అని కానీ అంటారు దీన్ని కదరా. మొత్తం అయితే కెమెరాలో సరిపోవట్లే, మొత్తం ఒక చూపిద్దాం అనుకుంటే ఇప్పుడు దిగుతాను వెనకాలకి, ఎంత వస్తే అంత చూపిస్తా. Front view, front view, front view. ఈ కెమెరాకు ఈ కొంచెం చూసిన దానికి 25 రూపాయలు టికెటా? నేనైతే కన్ఫామ్గా ఇయ్యనులే. ఏంది కొంచానికి పైకి పంపించేడు కంటే 20 కాకంటే 100 అయినా ఇస్తా. ఇది ఫ్రెండ్స్ రంగిని మహల్. మీరు గూగుల్ ఫొటోస్లో కానీ ఇలాంటి చోట ఏడన్నా చూసింటారు, ఇట్లుంటుంది. ఇది ఫ్రంట్ సైడు. మనకు రోడ్డు ఉంది కదా ముందర సైడు, కడప బెంగళూరు రోడ్డు. ఆ రోడ్డు చూసి అది ఫ్రంట్ సైడ్ అనుకుంటారు, కానీ యాక్చువల్గా ఫ్రంట్ సైడ్ ఇది, అది బ్యాక్ సైడ్. 25 రూపాయలు పే చేసేసినాం చూడండి. ఇక్కడ మనకు 25 పే చేయిందని చీటీ ఇస్తారు, చీటీ తీసుకొని వెళ్ళిపోదాం ఇంకా. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో గుర్రంకొండ కోట అయితే చూసినారు కదా. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మీరు ఏం చేయనా సరే ఒక మనకు ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ఒకటి కొట్టండి చాలు. అదే మీరు మాకు ఇచ్చే గొప్ప బహుమతి. ఇంకా నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీరు మన ఛానల్లో పాత వీడియోలు ఇంకా చూడకుండా ఉంటే ఇప్పుడే చూసేయండి.